ప్రకృతి ప్రసాదించిన ఒక చక్కటి తీయటి ఆహారం చెరుకు. చెరుకు గెడలు ఎన్ని తిన్నా, చెరుకు రసం ఎంత త్రాగినా పంటికి ఒంటికి ఏ విధమైన హాని ఉండదు. ఇది చాలా మంచిది. కానీ చెరుకుని 6 గంటలు మరిగిస్తే బెల్లం కింద గడ్డగడుతుంది, బెల్లము దోషం అక్కడ. చెరుకుని 17 గంటల ప్రాసెస్ చేస్తే పంచదార బస్తా బయటకు వస్తుంది. 17 గంటల ప్రాసెస్లో మనకి హాని జరుగుతూ ఉంటుంది. కాబట్టి బెల్లము వేరు, పంచదార వేరు. అలా నష్టం వాటికి వస్తున్నదని చెరుకుకు వస్తుంది అనుకోకండి. చెరుకు ప్రకృతి ఇచ్చింది, పంచదార బెల్లం మనం తయారు చేసింది. మన హస్తం పడిందా అది నాశనం. అందుచేత పంచదార బెల్లాన్ని చెరుకు నుంచి వస్తున్నది కాబట్టి ఆ దోషం చెరుకుకు ఉంటుందని అనుకోకండి. కంపేర్ చేయడానికి కూడా వీలు లేదు ఇక్కడ. ఇది న్యాచురల్ ప్రొడక్ట్. సంవత్సరం పొడుగునా చెరుకు గెడలు తినండి, అసలు బ్రష్ చేసుకో.